హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫ్రంట్ వచ్చేసి ఇలా shape belt, princess cut, cut చేయకుండా కుట్టచ్చు. మిడిల్లో ఒక డాట్ వస్తుంది. ఈ బొమ్మ సైజు కాదండి, అందుకనే కొంచెం అలా టైట్గా ఫిట్ అయి ఉందన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను. మనం కటింగ్లో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో దాని ప్రకారం ఇలా డాట్ అయితే స్టిచ్ వేసానండి, మెయిన్ డాటు. ఆ తర్వాత చంక దగ్గర పట్టేసుకోవాలి. ఇలాగా రెండు సైడ్లు కూడా ఇలా మెయిన్ డాటు స్ట్రేట్గా షోల్డర్కి తిన్నగా రావాలండి. చూసుకోండి హైట్ ఎంతవరకు వచ్చిందో అంతవరకు స్టిచ్ వేసేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ డాట్ను పట్టేసుకుని ఇలాగ చంక దగ్గర నుంచి మెయిన్ డాట్లోకి కలిపేసుకోవాలన్నమాట. అంతే, ఇది ప్రిన్సెస్ కట్ టైప్ అండి. లేదంటే కట్ చేసుకన్నా కుట్టుకోవచ్చు, మన ఇష్టం. చూసారా షేప్ ఎలా నిలబడిందో అలా నిలబడుతుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా పెట్టేసుకుని మళ్ళీ మెయిన్ డాట్లోకి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ ఒక డాట్ ఉంటుందండి, మెయిన్ డాట్ పైన ఇంకొక డాట్ వేసుకోవాలన్నమాట. అప్పుడే చాలా బాగా చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుంది. చూసారు ఇలా ఉంటుంది, అంతే, ఇంకేమీ లేదు. చాలా అంటే చాలా సింపుల్. ఫ్రంట్ పార్ట్ కిందకి జారిపోతుంది అన్న వాళ్ళకి ఈ మెథడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ని ఎలా రెడీ చేసుకోవాలో చెప్తాను. మళ్ళీ బ్యాక్ పార్ట్ కూడా డాట్స్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసుకుని మన ఉక్సు పట్టి కాజా పట్టి ఎటువైపు వస్తుందో చూసుకోండి. నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి వచ్చింది. దీనికోసం 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా పట్టేసుకుని ఇలా ఎడమ చేతి వైపుకి 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి కాటన్ క్లాత్ రెండు తీసేసుకున్నాను. కాటన్ అంటే లైనింగ్ క్లాత్ ఇంకా ఒరిజినల్ క్లాత్ అనమాట. సో తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఎందుకంటే కొంచెం బ్యాక్ ఓపెన్ కాబట్టి వెడల్పు అనేది ఎక్కువే ఉండాలండి. 3 ఇంచులు కాకపోతే 3.5 ఇంచులు అయితే తీసుకోండి, సరిపోతుంది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత ఇంకో కుట్టు అయితే వేసేసేయండి. ఉక్సు పట్టి కోసం నేను 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. కాజా పట్టి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఉక్సు పట్టి వేసుకోవాలి. చూడండి, దీని మీద ఒకసారి పెట్టేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. లైనింగ్ క్లాతే తీసుకోవాలి. 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఈ కూర ఉన్న క్లాత్ని పక్కన పెట్టేసేయండి. మనకి ఈ క్లాత్ అవసరం. కూర ఉన్న క్లాత్ దేని దగ్గర కూడా ఉండకూడదు, పట్టేస్తుంది అనమాట. మనకి కుట్టేటప్పుడు ఉండకూడదు. పైనుంచి కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నేను దీనికి సంబంధించిన కటింగ్ ఆల్రెడీ పెట్టానండి వీడియోలో. ఇప్పుడు స్టిచ్చింగ్ పెడుతున్నాను ఇలా అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా మెయిన్ డాట్స్ కూడా వేసేసుకోండి. మెయిన్ డాట్ కూడా ఇలా మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా డాట్ అంతేనండి. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. స్ట్రైట్గా స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ వచ్చేసి నేను ఫోల్డింగ్ వైపు నుంచే కట్ చేసుకున్నాను షేప్ బెల్ట్. ఇంకొక లేయర్ వేయాలి కదా, అది ఫోల్డింగ్ మీదకి రాలేదనమాట. అందుకని జాయింట్ వేస్తున్నాను. నేను కటింగ్ వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. జాయింట్ వేసాను చూడండి. ఇలా పట్టేసుకొని కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఈ పైన వేస్ట్ క్లాత్. అంటే నా దగ్గర లైనింగ్ ఉంది కాబట్టి వేసాను, మీ దగ్గర లేకపోతే ఇంకోటి వేయండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా చక్కగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మొత్తానికి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా మొత్తానికి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని కూడా స్టిచ్ వేసేస్తున్నాను. ఎందుకంటే నా దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంది కాబట్టి చాలా సింపుల్గా క్లోజ్ చేసేయచ్చు. అందుకనే మీరు బయట కస్టమర్లు బ్లౌజులు కుడితే ఓవర్లాక్ మిషన్ కూడా తీసుకోండి, సింపుల్గా అయిపోతుంది. అదేవిధంగా మనకి ఏమనిపిస్తుంది అంటే ఓవర్లాక్ కూడా ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఇలాగ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా. ఇప్పుడు దీన్ని మనం ఫ్రంట్ పార్ట్లో జాయిన్ చేసుకోవాలన్నమాట. ఎలా జాయిన్ చేసుకోవాలి ఏంటని చెప్తాను. ఇది షేప్ బెల్ట్ అండి, ఓకేనా? కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తానికి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి షేప్స్ వచ్చిన చోట పాదం వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇప్పుడు నేను ఓవర్లాక్ చేసేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తానండి. ఇలా ఓవర్లాక్ చేసామంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇలా చక్కగా ఒక టాప్ స్టిచ్ వేసుకున్నామంటే ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt, back open అనమాట. నేను ఓవర్లాక్ చేసేసాను. ఇప్పుడు ఖర్చు అంతా కూడా రైట్ సైడ్ వైపు పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకుంటున్నాను ఇలాగా. మళ్ళీ ఇటువైపు కూడా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్కి అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి మొత్తానికి కూడా ఇదిగో చెస్ట్ పాయింట్ కరెక్ట్గా వచ్చేసింది. ఇలా రావాలన్నమాట.
ఇలా నీట్గా కట్ చేసేయండి ఎక్కడైనా పోగులు అవి ఉంటే. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి నడుము దగ్గర లూజ్ అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. నడుము లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది. తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని పైపింగ్ వేసుకుందాం. నేనైతే వైట్ కలర్ పైపింగ్ వేస్తున్నానండి. ఇక్కడ వైట్ ఉంది కదా, బాగుంటుంది. బ్లాక్ ఏమో అంత లుక్ రాలేదు, వైట్ అయితే చాలా బాగా లుక్ వచ్చింది. అంతకంటే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్కి ఏమైనా కిందకి దిగిందా అని చెక్ చేసుకోవాలన్నమాట. డాట్స్ వేసాం కదా, లైట్గా దిగింది, కొంచెం కట్ చేస్తాను సరిపోతుంది. ఇప్పుడు పట్టీ కూడా అతికేసుకోండి. కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని చెప్తాను కదా, సో దీని వచ్చేసి నేను పట్టీ కింద ఇక్కడ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నాకు కూర ఉన్న క్లాత్ అయితే లేదు. ఫోల్డింగ్ చేసుకున్నా కుట్టుకోవాలి, లేదంటే జాయింట్లైనా పడతాయి. అందుకని చెప్తూ ఉంటాను కదా కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలి తీసుకోవాలని. సో మనకి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. నాకైతే ఉందిలేండి. బ్యాక్ పార్ట్ మాత్రమే అవసరం వస్తుంది, ఫ్రంట్ పార్ట్కి అవసరం లేదు, షేప్ బెల్ట్ ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎడ్జ్కి ఒక కొంచెం క్లాత్ ఉంచుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు నడుము లూజు మొత్తం కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నడుము లూజు దగ్గర మార్కింగ్ వేసుకునేటప్పుడు మార్కింగ్ పెన్సిల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ కూడా అంతే, కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి అలా అనమాట. ఇలా కరెక్ట్గా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా, అంతే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలి లైట్గా. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నెక్ దగ్గర లైట్గా స్లోప్ ఇవ్వండి, అయిపోయింది. తర్వాత రెండోది వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేయండి. మళ్ళీ కార్నర్కి ఇంకో స్టిచ్ వేయండి, అదే మనకి క్రాస్గా. ఇప్పుడు మనం వైట్ కలర్ క్లాత్ని క్రాస్గా కట్ చేసుకుని ఒక సైడ్ ఫోల్డ్ చేసుకుని కుట్టుకుని రెడీ చేసి పెట్టుకున్నాం పైపింగ్ కోసము. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా మొత్తం కూడా అంతే, రౌండ్ తిరిగే చోట కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా పట్టేసుకుని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా చిన్న చిన్నగా టక్స్ ఇవ్వాలి. ఇక్కడ కూడా అంతే.
12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలాగా తీసుకుని ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. అంతే, నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా అంతా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. చూడండి, నేను చూపిస్తున్నాను చూసారా, అలా చక్కగా ఇలా లోపల పెట్టుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం లోపలికి చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. థ్రెడ్కి క్లాత్కి అస్సలు గ్యాప్ అనేది రాకూడదు, అంత నీట్గా ఫోల్డింగ్ చేయాలన్నమాట. చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా చక్కగా మనకి టైట్గా ఉండాలన్నమాట. థ్రెడ్కి క్లాత్కి మధ్యలో గాలి కూడా దూరనంతగా టైట్గా పట్టుకుని, టైట్గా పట్టుకోమంటే దారాన్ని టైట్గా పట్టుకుంటాం కాదు, క్లాత్కి దారానికి లోపల గ్యాప్లు రాకూడదు అనమాట. మనకి థ్రెడ్ ఎంతలా ఉందో అంత క్లాత్ని కవర్ చేయాలి, అది మెయిన్ టిప్పు. క్లాత్ని కవర్ చేయాలి, ఆ కవర్ చేస్తే సరిపోతుంది. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా చక్కగా రావాలండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా నీట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుని వచ్చేసేయండి. రెండో వైపు నేను ఇంకా హెమ్మింగ్ చేయించట్లేదండి, స్టిచ్ వేసేస్తున్నాను. ఆ స్టిచ్ అనేది పూర్తిగా మీ చాయిస్, కస్టమర్ ఇష్టం అనమాట. కొంతమంది మాకు స్టిచ్ వద్దు హెమ్మింగే కావాలంటారు, ఇంకొంతమంది హెమ్మింగ్ అయితే ఊడిపోతుంది స్టిచ్చే వేయమంటారు. సో దాన్ని బట్టి మీరు కుట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం నీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకుని ఇలా లోపలికి ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, అంతే. రెండో వైపు చూసారని చక్కగా వచ్చేసిందో, రెండో వైపు కుట్టు వేసేసేయండి. ఇలా పట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇదంతా కూడా అంతే, ఇలాగా ఇలా మంచిగా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయాలి. అసలు కొంచెం కూడా గ్యాప్ రాకూడదు, గ్యాప్ రాకుండా కుట్టుకోవాలన్నమాట. ఇదంతా ఇలాగే కుట్టుకుంటూ వచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ కూడాని. ఇప్పుడు ఏం చేయాలంటే హ్యాండ్ దగ్గర ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. రౌండ్ అనేది ఫ్రంట్ చూసారా ఎంత బాగా వచ్చేసిందో. చెస్ట్ లిఫ్టింగ్ కూడా బాగుంటుంది, షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఆ షేప్ కుదరట్లేదు అన్న ఆప్షనే మీకు ఉండదన్నమాట. ఇప్పుడు షోల్డర్స్ని రెండు ఈక్వల్గా చూసుకోండి, కరెక్ట్గా ఉన్నాయో లేదో, లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చిందంటే ఫినిషింగ్ బాగోదు. ఇప్పుడు హ్యాండ్ని రెడీ చేసుకోవాలండి. హ్యాండ్ని రెడీ చేసుకోవడానికి ఏం లేదు, లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండు గమ్ పెట్టి జాయిన్ చేసుకుని స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుని పైపింగ్ వేస్తున్నాను అనమాట. పైపింగ్ వేయకపోతే అసలు బాగోదు. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు థ్రెడ్ తీసేసుకోండి. థ్రెడ్ పెట్టేసుకుని ఇలాగా ఇలా 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇప్పుడు మళ్ళీ ఒక కుట్టు వేసేసుకోండి. ఇంకా అంటే మనకి ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా అనమాట. ఇది కూడా హెమ్మింగ్తో పని లేకుండానే స్టిచ్ వేసేస్తున్నాను. ఐరన్ చేసామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా థ్రెడ్ పైపింగ్ అయితే కుట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలాగా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మంచిగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఇదంతా ఇలా పెట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయాలి మీరు. అంతే, హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయండి. తర్వాత వచ్చేసి మనకి ఇదిగోండి, ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసుకుని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి కూడా అంతే, ఇక్కడ నుంచి కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసుకుంటూ ఇలా వచ్చేసేయండి. నేను చూపిస్తున్నాను చూసారా, అలాగనమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఖచ్చితంగా హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు 2 స్టిచెస్ వేసుకోవాలి. క్లాత్ కూడా అంత ఏం బాగాలేదండి, పీలుకుపోతుంది. అయినా సరే ఇంకా ఏం చేయలేము, మనం మాత్రం ఏం చేయలేము. కానీ కుట్టు అనేది ఖర్చులు ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటే మంచిది. అయినా ఎంత ఖర్చులు పెట్టుకున్నా కూడా కుట్ల మధ్యలోంచి పీలుకుపోతే మనం ఏం చేయలేము. క్లాత్ అలాంటిది లూజ్గా కుట్టుకోవాలన్నమాట. మరీ బాడీకి అద్దినట్టు కుట్టుకున్నారంటే అసలు ఒక రోజుకు కూడా పనికిరాదనమాట ఇలాంటి క్లాతులు. సో కరెక్ట్గా మిడిల్లో పెట్టుకుని రఫ్ ఇచ్చేసుకుని మన వైపు ఫస్ట్ స్టిచ్ వేయండి. ఇలా మన వైపుకి వేసిన తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా మంచిగా పట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫస్ట్ నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఖచ్చితంగా 2 స్టిచెస్ వేసుకోవాలండి. అంతకంటే ఎక్కువ వేసుకున్నా పర్లేదు కానీ తక్కువ మాత్రం వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే టైం వేస్ట్ అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి 4.5 ఇంచులు, 4.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసాను. ఇక్కడ రఫ్ ఇచ్చేసాను. ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, 7.5 ఇంచులు వచ్చింది కదా, ఇక్కడికి వచ్చిందండి. ఎందుకంటే మన షోల్డర్ దగ్గర ఖర్చు అనేది ఎక్కువ పట్టేసుకున్నాం, అందుకనే ముందుకు వచ్చింది. అయినా సరే కుట్టు తిన్నగా వచ్చితే ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. అందుకనే ఖర్చు ఎంత పెట్టుకున్నామో మనం అంతే కుట్టుకోవాలండి. అంతకంటే ఎక్కువ కుట్టుకుంటే ఇలా చేంజెస్ అనేది వస్తాయన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి.
తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచెస్ వేసుకోవాలండి, అంతకంటే ఎక్కువ వేయకూడదు, షేప్ ఉండదు. సైడ్ జాయింట్ దగ్గర ముడతల కింద కూడా వస్తుంది అనమాట, క్లాత్ ఎక్కువ ఉండిపోయి. మనం 2 ఇంచుల కంటే ఎక్కువ ఖర్చులు కూడా పెట్టుకోకూడదండి, మంచిగా ముడతల కింద వచ్చేసి అస్సలు బాగోదనమాట. కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇప్పుడు నేను చూపించాను చూసారా, అలాగా కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదే మెథడ్ రెండో హ్యాండ్ కూడా అప్లై చేయాలి. రెండో హ్యాండ్ కుట్టుకోండి అన్నాం అనుకోండి, మన వాళ్ళు ఏం కామెంట్ చేస్తారు తెలుసా, అందరు అలాగే చూపిస్తున్నారక్క, మీరన్నా రెండో హ్యాండ్ కుట్టి చూపించండి అని. సో అందుకు నేను చూపిస్తున్నాను. ఈసారి ఏం చేయాలంటే ఆది బ్లౌజ్తో పని లేదు, మీరు ఆల్రెడీ కుట్టిన ఒక సైడ్ ఉంటుంది కదా, దాని ప్రకారం కుట్టచ్చు. కానీ కొంతమందికి మాత్రం ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే ముందే చెక్ చేసుకోండి రెండు హ్యాండ్ లూజు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్, మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మొత్తానికి 3 స్టిచ్చెస్ అండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. 3 స్టిచ్చెస్ వేసుకోవాలి ఇలాగా. మళ్ళీ కార్నర్కి ఇంకొక స్టిచ్, అంతే. వెనకాల డోరీస్ కావాలి అని అడిగారు, డోరీస్ కూడా నేను స్టిచ్ చేసేసి జాయిన్ చేసేస్తాను. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. Back open, front princess cut without shape belt కాదు, విత్ షేప్ బెల్ట్, కట్ చేయకుండా ప్రిన్సెస్ కట్ ఎలా కుట్టాలి, షేప్ అనేది మంచిగా హైలైట్ అయ్యేలాగా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఈ లాంగ్ వీడియోలో చూసారు కదా. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, యూస్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ డైలీ విజిట్ చేశారనుకోండి, ఖచ్చితంగా మీరు ఒక 3 నెలల్లో మంచి టైలర్, ప్రొఫెషనల్ టైలర్ అయితే అయిపోతారు. చూడండి ఎంత బాగా వచ్చిందో. Thank you for watching.